నా బిడ్డ, నువ్వు ఎంతగా ప్రార్థించావో నాకు తెలుసు. ఎన్ని రాత్రులు కన్నీళ్లతో నన్ను పిలిచావో కూడా నాకు తెలుసు. కాని సమాధానం ఇంకా రాలేదని నీ హృదయం బాధపడుతోంది. విను నా బిడ్డ, సమాధానం ఆలస్యమవ్వడం అంటే నేను వినలేదని కాదు, నిన్ను మరచిపోయానని కాదు. నేను నీ కోసం ఇంకా గొప్పదాన్ని సిద్ధం చేస్తున్నాను. నీకు తగిన సమయం రాగానే నేను తెరవబోయే తలుపు నిన్ను ఆశ్చర్యపరుస్తుంది. నీ ప్రార్థన ఒక్కటీ వృథా కాలేదు. నీ కన్నీళ్లు నా కంటికి కనిపించకుండా పోవు. నా ప్రణాళిక నీ కోసం ఇంకా అందంగా ఉంది. అందుకే ఆందోళన పడకు నా బిడ్డ. నా సమాధానం ఆలస్యమవుతుందేమో కాని ఎప్పటికీ తప్పదు. నిన్ను ఆశీర్వదించే సమయం వస్తోంది. అప్పుడు నువ్వే అర్థం చేసుకుంటావు, నేను ఎప్పుడూ నీకు దగ్గరగానే ఉన్నానని.